మన ప్రభువును రక్షకుడు నైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. స్త్రీలను గూర్చిన ప్రత్యేక వాక్య సందేశం Sajeeva Vahini ద్వారా విందాం. అంశం: యేసుతో పోల్చబడిన యోసేపు యొక్క భార్య. యోసేపు అనగా ఫలించడి కొమ్మ అని అర్థం. ఇతడు మన ఆది పితరుడైన యాకోబుకు రాహేలు ద్వారా కలిగిన ప్రథమ పుత్రుడు. రాహేలుకు వరపుత్రుడైన యోసేపును తండ్రి తన మిగిలిన కుమారుల కన్నా అధికంగా ప్రేమించేవాడు. అందుకు గుర్తుగా రంగురంగుల నిలువుటంగిని ప్రత్యేకంగా కుట్టించాడు. ఈ ప్రత్యేకతను సహించలేని అన్నలు అసూయతో నిండిన వారై బాల్యము నుండి అతనిని ద్వేషింపసాగారు. యాకోబు జ్యేష్ఠపుత్రుడైన రూబేనుకు తమ్ముళ్ళు అసూయ చెందడం ఏమాత్రం అంగీకారంగా లేదు. అన్నలేని సమయం చూచుకొని మిద్యానీయులైన బీడారులకు 20 తులముల వెండికి అమ్మివేశారు. ఇదే విషయాన్ని మనం ఆదికాండం 39వ అధ్యాయంలో గమనించవచ్చు. ఈ సంగతులన్నీ ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనం ప్రకారం దైవ చిత్తానుసారంగానే జరిగాయి. ఈజిప్టు దాస్యములో మగ్గుతున్న యోసేపు సత్ప్రవర్తన కలిగి దైవభక్తితో జీవించుచున్నాడు. ఇతని అందానికి భ్రమసి పోతీఫరు భార్య దుష్కార్యానికి ప్రేరేపించింది. ఎంత వేధించినా అతడు లొంగిపోలేదు కనుక వ్యతిరేకంగా నిందలు వేసి జైలుపాలు చేసింది. యథార్థవాది లోక విరోధి అనే సంగతి రుజువైంది. ఇక పోతీఫరు అను మరో వ్యక్తి హెలియోపొలిలో రే అనే సూర్యదేవతకు పూజారి. ఇతడు ఓను పట్టణానికి చెందినవాడు. ఓను అనగా సూర్యుడు లేక బలము అని అర్థములు. పోతిఫరే అనగా సూర్యదేవత యొక్క దానము అని అర్థము. ఇతని కుటుంబీకులంతా ఆ దేవతనే పూజిస్తూ అన్యాచారములలో జీవిస్తుండేవారు. ఇతని ప్రియపుత్రిక పేరు Asenath. ఈ పేరు అన్యదేవతకు చెందినది. నాతు అను ఈజిప్టు దేవతకు ప్రియ శిష్యురాలు అని ఈ పేరుకు అర్థము. యాజకుని కుమార్తె అయినందున గొప్ప విగ్రహారాధికురాలు Asenath. యోసేపు మంచితనాన్ని గుర్తించిన ఫరోరాజు ఆసెనతుతో వివాహం జరిగించాడు. ఆమె కుటుంబం వారంతా దీనికి సమ్మతించారు. అన్యురాలైన స్త్రీకి దైవభక్తి గల పురుషునితో వివాహం జరగడం అంటే ఇది దేవుని ఏర్పాటే కానీ మరొకటి కాదు. Asenath యోసేపుకు తగిన ఇల్లాలు. తన భర్త ఐగుప్తులో గడిపిన దుర్భర జీవితం, పోతిఫరు భార్య వలన పొందిన నింద, జైలులో గడిపిన బాధాకరమైన దినములు ఇట్టే మర్చిపోయేలా చేయుటయే కాక ముచ్చటైన ఇద్దరు కుమారులను కూడా అందించింది. అందుకే సొలొమోను రాజు భార్య దొరికిన వానికి మేలు దొరికెను, గుణవతి అయిన భార్య ముత్యముల కంటే అమూల్యమైనది అని తన గ్రంథంలో రాశాడు.
యోసేపు పెద్ద కుమారునికి మనష్షే అని పేరు పెట్టాడు. మనష్షే అనగా మరిచిపోవుట అని అర్థం. తన తండ్రి ఇంటి వారిచే అమ్మివేయబడి ఒంటరిగా జీవించడం ఐగుప్తు చేదు నిజాలన్నిటినీ మర్చిపోయేలా చేశాడని అతనికి ఆ నామకరణం చేశాడు. రెండోవాడు ఎఫ్రాయిము. ఈ పేరుకు అర్థం అభివృద్ధి చెందుట. రిక్తునిగా వచ్చి దారుణ హింసలు అనుభవించిన ఐగుప్తు దేశంలోనే దేవుడు హెచ్చుగా అభివృద్ధి పరిచాడు. గుణవతి అయిన భార్యను, గోత్రాన్ని నిలిపేందుకు చక్కని కొడుకులను ఇచ్చాడని సంతోషించాడు. క్రీస్తు యేసునందు జీవించే వారికి అన్ని విధాలా అభివృద్ధి కలుగుతుంది. బైబిల్ గ్రంథంలో ఎన్నో రకాలైన స్త్రీలు మనకు కనిపిస్తూ ఉంటారు. Asenath అన్యురాలయ్యుండి కూడా దైవభక్తుడైన భర్త సహచర్యంతో కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుని పిల్లల పిల్లలను చూచింది. తన తల్లి మరణం వలన ఇస్సాకు మితిలేని దుఃఖాన్ని భార్య రిబ్కా సహచర్యంలో మర్చిపోగలిగాడు. కుటుంబాల పతనానికి కూడా దోహదకారులైన లోతు భార్య, యోబు భార్య లాంటి స్త్రీలు కూడా లేకపోలేదు. పరిశుద్ధ గ్రంథంలో Asenath లాంటి మంచి భార్యలను ప్రతి స్త్రీ ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలి. ఫలించు కొమ్మ అయిన యోసేపుతో Asenath ఎలా అంటుకట్టుబడిందో మనం కూడా మన భర్తలతో అంటుకట్టబడాలి. మన కుటుంబాలన్నీ క్రీస్తేసుతో కట్టబడాలి. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కదా ఫలించేది. Thank you. దేవుడు మిమ్మను ఆశీర్వదించును కాక. ఆమేన్.